హాయ్ అండి, నేను మీ Rani. Welcome back to our channel amma vanta. ఈరోజు మన వీడియోలో theatre style onion samosa prepare చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సమోసాలు చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా ఉండడానికి ఒక టిప్తో సహా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ super tasty and crunchy onion samosa ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇక్కడ నేను పెద్దవి రెండు ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని అలాగే పొడి క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక గంట వరకు ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే అందులో ఉండే చెమ్మంతా ఆరిపోవాలి. అప్పుడే సమోసాలు చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా క్రంచీగా ఉంటాయి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, half tablespoon garam masala వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలంతా బాగా పట్టే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇక్కడ నేను రెండు కప్పులు మైదా పిండిని తీసుకుంటున్నానండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇక్కడ నేను హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. మరి ఎక్కువ హాట్గా లేకుండా మనం నార్మల్గా పట్టుకునే విధంగా ఉంటే చాలు. ఈ విధంగా హాట్ వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనము చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా అలాగని చెప్పి పలుచగా కాకుండా ఈ విధంగా సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే పిండిని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఈ విధంగా రోల్ లాగా చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా రోటీలు చేసుకునేటప్పుడు పొడిపిండి చల్లుకుంటూ మీరు రోటీలు చేసుకోవచ్చండి. మీకు ఎంత వీలైతే అంతవరకు పలుచగా చేసుకోవాలండి. ఈ విధంగా పలుచగా చేసుకున్న తర్వాత ప్యాన్ పైన టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే మరీ అప్పడల్లాగా వచ్చేస్తాయి. సో అందుకని లైట్గా ఈ పైన వైట్గా బబుల్స్ అనేటివి వస్తున్నాయి కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసి అలాగే కొంచెం వాటర్ వేసి ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము చేసుకున్న రోటీలన్నీ కూడా ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టి మనము ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసుకుంటే సమోసాలన్నీ ఒకే సైజులో ఉంటాయి. ఈ విధంగా ఈ సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకొని మనము షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా సైడ్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే చూసారా, షీట్స్ అనేవి పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు సమోసాలు అయితే మనం చుట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా మైదా పేస్ట్ని అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మనకి చుట్టుకునేటప్పుడు కోన్ షేప్ రావాలి, అప్పుడే సమోసాలకి షేప్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మసాలాని అందులో వేసి సమోసాలాగా చుట్టుకోవడమేనండి. ముందుగా మనం ఒక షీట్ తీసుకొని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేయాలండి. హాఫ్కి ఫోల్డ్ చేసిన తర్వాత మైదా పేస్ట్ ఉంది కదా, అది ఎడ్జెస్కి అలాగే మనం హాఫ్కి ఫోల్డ్ చేసాం కదా, ఆ కార్నర్కి ఈ విధంగా పేస్ట్ అప్లై చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, కంపల్సరీ మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కోన్ షేప్ వచ్చిన తర్వాత ముందుగా మనము ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ని అందులో వేసి క్లోజ్ చేసేయడమేనండి. క్లోజ్ చేసేటప్పుడు కూడా ఆనియన్స్ బయట రాకుండా మైదా పేస్ట్ని అప్లై చేసి క్లోజ్ చేయాలి. ఈ విధంగా మైదా పేస్ట్ని అప్లై చేసుకుంటూ ఎక్కడా కానీ ఓపెన్ లేకుండా బాగా క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లోజ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ బయట రాకుండా ఉంటాయి. చూసారు కదా ఆనియన్స్ షేప్ ఎంత బాగా వచ్చిందో. మనం ప్రిపేర్ చేసుకున్న షీట్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా సమోసాలాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము ప్రిపేర్ చేసుకున్న షీట్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా సమోసాలాగా చుట్టుకొని బాగా కాగిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కి ఉండాలి. అలాగే మనము ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే సమోసాలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉండే క్రంచీ Onion samosa రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం amma vanta ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.